బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని మొహమ్మద్ కాలనీలో వర్షపు నీరు నిలిచిపోతుండటంతో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు చర్యలొచ్చారు. డివిజనల్ రెవెన్యూ అధికారి చంద్రమోహన్ బద్వేలు మరియు గోపవరం తహసీల్దార్లకు సమీప చెరువులో నీరు తరలించే సూచన ఇచ్చారు. కాలనీలో వాగులు, రహదారులు, కొన్ని రూములు అప్రమత్తంగా అక్రమంగా నిర్వహించబడినందుకు నీరు వెళ్లకపోవడం సమస్యగా మారింది. రెవెన్యూ అధికారులు అక్రమాలను గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్థానికులకు తెలియజేశారు.
సార్ ఎంఆర్ఓ సార్ నమస్తే.
అన్ని పట్టాల కేసు. ఇప్పుడు ఇది ఇంకా లాగలేము, ఎందుకంటే ఏవో ఉన్నాయి, మార్క్ చేయండి గొడవ పెట్ట.
అతను ఇరవై రెండు రోడ్లు ఇట్లా జరిగినాయి అంటున్నారు సార్.
అని ఎన్నైనా కానీ వేరే ఉంటే ఆయనకు తెలిసిండొచ్చు, తెలిసిండకపోవచ్చు.
అదే మనం వెరిఫై చేసుకోవాలిగా.
మనం ఏంటి, మనం వెరిఫై చేసి ఒరిజినల్ లేఅవుట్ తీసి వాళ్ళ దగ్గరే పోయే లేఅవుట్ ఎన్నో పదోదో పదకొండోదో. సో మన దగ్గర ఉన్న ఒరిజినల్ లేఅవుట్ తీసి ఎక్కడెక్కడ ఉన్నాయో అవి మార్చేస్తే
నేను లెటర్ కూడా పెట్టినా తహసీల్దార్ గారికి.
ఇది మళ్ళీ హైట్, ఇది
కాంట్రాక్టర్లతో ఇబ్బంది. ఎవరు చూడలే మన వాళ్ళు. యాక్చువల్గా ఈ వారన తీయాలి
లాస్ట్ టైం ఒక నైన్ నైన్ సెంటీమీటర్స్ వచ్చింది కదా, ఆ రోజు లేదా ఇది?
ఆ రోజు ఇప్పుడు మన కాడి వరకు.
ఆ రోజు మళ్ళీ ఫ్యూచర్లో ఫర్దర్ కన్స్ట్రక్షన్స్ వచ్చేస్తాయి.
అవును సార్.
మరిన్ని Updates మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu News.